హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మేము టమోటా నార నాటుతామండి ఈరోజు మండే. ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు ఈ వీడియో. అందుకోసం అయితే కీలేరుకు పోతా ఉన్నాము. అంటే చెరువు కట్ట కింద అన్నమాట నాటేది. బెడ్లంతా వేసేసిండాము, నీళ్ళు ఇడిచిండాము. నిన్నైతే నార వేసుకుని వచ్చిండాము. ఆవులు పట్టుకొని ఇంకా ఆవులు మేపే కూడా తోలుకోపోవాలి కదా, అందుకోసం అయితే ఆవులు పట్టుకొని పోతా ఉండాము. వెనకాల చూడండి మా వాళ్ళంతా వస్తున్నారు, నేను ముందు పోతా ఉండాను. ఇదిగోండి ఆవులు. అట్లే ఆవులను కీలేరులో మేపుకొని నారు నాటుకొని సాయంత్రం అయితే ఇంటికి వస్తాము. పూర్తి వ్లాగ్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హే రైట్లా నేరుగా పోతే కిందకి ఎట్లా పోయేదే? ఓకే అండి, కంటిన్యూ చేస్తాను వ్లాగు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫైనల్గా కీలేర్లకైతే వచ్చేస్తామే. ఆడపడి ఏడుపడి ఇంక ఇట్లా మేపుకుంటా అయితే పోవాలి చేను దగ్గరికి, అంటే మనం టమోటా నార నాటాల్సిన చోటుకి వెళ్ళిపోదాం. కీలేర్లకైతే వచ్చిండాము, మడి కలిపిండాము. మడి ఎప్పుడు నాటేదో ఇంకా అనుకోలేదండి. ఇదంతా శేషన్ వాళ్ళది. మా సైడ్ అయితే ఆకులేసి ముగ్గబెట్టిండారు, మీ పక్కంతా నాటేసిండారా మడి? ఓ ఏవో పరకలకు వస్తా ఉందాడమ్మా. సెషన్ వాళ్ళవి పూలైతే వచ్చిండాయి. ఒకటైతే పెరికి పెట్టుకుందాం. చాలా బాగుండాయండి. ఏం పేరంటే వీటి పేరు మేము కూడా ముందు నాటింటిమి. వాన పడిని ఉండు, వాన వస్తూ ఉందబ్బా. మేము కూడా ముందు నాటింటిమి వీటిని ఒకసారి. సెంటెల్లో అంటారు, సెంటెల్లో పూలు. చినుకులు పడుతూ ఉన్నాయి. మేమైతే పూలు పెట్టుకో. ఆడవాళ్ళకి పూలు అంటే అట్లా ఏమన్నా ఏడన్నా కనిపించినాయి అట్లా. వాన పడుతూ ఉంది, ఆవులు మేస్తా ఉన్నాయి. ఇంకా చేను దగ్గరికి అయితే చేరుకోలేదు. సూతం నాటినిస్తుందో నాటినిచ్చేదో ఈ వాన. కట్టెత్తుకున్నానా ఫోన్ కూడా ఇంక దాచిపెట్టుకోవాల్సిందే. కింద ఉంది చూడమా, రా. ఫైనల్గా చేను దగ్గరికి అయితే వచ్చేసామండి. మా పాప అయితే ఇట్లా చెట్లకు నీళ్ళు పడతా ఉంది. అట్లా నీళ్ళు పట్టడం వల్ల పలసగా ఏమవుతుందంటే కోన్లలో నుంచి నీట్గా వస్తాయి. వాళ్ళ నాన్న అయితే నార ఆడ దూరంగా దించేసినారు, దాన్ని తీసుకొస్తా ఉన్నాడు. ఇంక నాటడం మొదలు పెట్టడమే. నీళ్ళు కూడా వదిలేము చూడండి, నానింటుంది. ఇంకైతే నాటేస్తాం. మా అత్త అయితే పరకలు కోసుకొచ్చేకి వచ్చిందండి కీలేరుకి.
హాయ్ చెప్పవా?
నాటల్లా టమాటా అంటే మాకు సపోర్ట్కి వచ్చింది ఇది.
అవ్వ హాయ్ చెప్పు. అవ్వ ఇటు చూడు, హాయ్ చెప్పు.
మామిడికాయ తినుకోని వస్తూ ఉంది.
ఏం అయ్యమ్మలే.
<laughs>
తిరగమంటే కూడా తిరుగుతుంది.
తిరిగెళ్దు, తిరిగితే ఏమొస్తుంది? అది <laughs> తింటా ఉంది కదా మామిడికాయ. కదా, మీ డాడీ రాలేదా? టమోటా నార అయితే నాటుతా ఉంటామండి. ఆ పక్క ఆవులు మేపుకొని ఈ పక్క అయితే నాటుతా ఉండాము. ఆవులు ఎక్కడ పోకుండా చూసుకోవచ్చు, మా పని అవుతుంది. ఎవరిని అయితే మనుషులు పెట్టుకోలేదు, మేమే నాటుతా ఉండాము. మాకు సపోర్ట్గా అయితే మా అత్త వచ్చింది. ఓకే, నారైతే నాటుతా ఉంటామండి. వాన వచ్చేసా, ఇట్లా చెట్టు కిందకైతే వచ్చిండము. ఇంకా కొంచెం నాటేది ఉంది. వానంటే వానబ్బా స్వామి, వానంటే వాన. చెట్టు కింద ఉన్నాము. మా వాళ్ళంతా ఆ పక్క చెట్టు కిందకి పోయినారు. నాకు దగ్గరగా ఉండింది, నేను ఇట్లయితే వచ్చి కూర్చో ఉండాను. ఇంకా కొంచెం నారైతే ఉంది నాటల్లా. ప్రస్తుతం అయితే వాన నిలిచిపోయిందండి. మళ్ళీ వచ్చిండాం నాటేదానికి. నేనైతే శుభ్రంగా తడిసిపోతున్నా, వీళ్ళు మాత్రం ఏడ దాముకో ఉన్నారు, పూర్తిగా అయితే తడలేదు. యాడుంటారమ్మా?
నార పడింది చూడమ్మా మొదట్లో.
నారు నాటింది అయితే అయిపోయిందబ్బా ఫైనల్గా. వానలో తడుసుకొని నాటేస్తే, ఆవులు మేస్తా ఉన్నాయి తడుసుకొని. ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. అబ్బో, చిన్న చిన్న చినుకులు, చినుకుల్లోనే ఆపల నాటేస్తుంది. ఇలా జరుగుతుంది మా ప్రయాణం. నాటేసాము, వాన పడుతూనే ఉంది, ఇంకా ఆగకుండా పోతా ఉండాం నేను మా పాప. వాళ్ళ నాయన అదే ఆడే ఆవులు మేపుకొని ఉండాడు, సాయంత్రం వరకు ఉండేసి వస్తాడు. ఇప్పుడు ఎంత నాన్న టైము? ఓ, ఇప్పుడు కూడా 5 అయిపోయింది అబ్బా, 5 గంటలు అయిపోయింది. తడుచుకుంటూ పోవల్లా. ఫైనల్గా ఊర్లోకైతే వచ్చేసామండి. ఇంతే సమాప్తం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను. స్వర్ణ వాళ్ళ కుక్క అది అరుస్తూనే ఉంటుంది జనాలు వస్తే.